డౌట్ వచ్చింది, అసలు నాలిక ఎగ్జాక్ట్ ఏ పొజిషన్లో ఉంటే కరెక్ట్ అని. ఈ వీడియో దీని గురించేనండి. ఎప్పుడు నాలుక ఈ ప్యాలెట్ అంగటి ఉంది చూసారా, ఈ పళ్ళు మధ్యన పైన అక్కడ రెస్ట్ అయ్యి ఉండాలి ఇలాగా. సో ఎప్పుడైనా వెనకాలకి వెళ్తున్నప్పుడు ఏంటంటే గురకొచ్చేస్తూ ఉంటుంది. ఏంటంటే నాలుక వెనకాలకి వెళ్తున్నప్పుడు ఈ రెండు కండిషన్స్లో ఏంటంటే ఊపిరి తీసుకోవడం కష్టమైపోతుంది. అప్పుడు snoring అనే కండిషన్లో వచ్చేస్తుంది. సో అప్పుడు ఏంటంటే ఈ యొక్క పొజిషన్ అనేది మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే ఎస్పెషల్లీ snoring ఉన్న వాళ్ళకి ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. నాలుక ఇలా పెట్టి అలాని నాలుక పైకి పెట్టండి నాలుక. సెకండ్ థింగ్ ఏంటంటే సక్షన్ ఇవ్వండి. అంటే ఒకేసారి గాలి లోపల తీసుకుంటే పైకి నాలుకని టచ్ చేయండి. అలాగా పైకి ఇలా పెడుతున్న కొద్దీ మీకు సక్షన్ బట్టి అది పొజిషన్ మీరు ఎక్సర్సైజ్ చేస్తున్న కొద్దీ మీకు snoring కండిషన్ తగ్గచ్చు, పొజిషన్ మెయింటైన్ అవుతుంది. టంగ్ వల్ల snoring టంగ్ వల్ల కూడా రావచ్చు.